Hi friends, welcome to village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty spicy mutton curry. ఈ mutton కర్రీని ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎవరైనా కూడా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. నేను ఇక్కడ mutton కర్రీని కుక్కర్లో చేసుకోవట్లేదండి, మామూలు గిన్నెలలోనే చాలా రుచిగా ముక్క సాఫ్ట్గా చికెన్ గ్రేవీతో ఈజీగా రెడీ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎంతో టేస్టీగా ఉండే mutton కర్రీని మీరే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కేజీ mutton కర్రీని ఎలా రెడీ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని ఎంత తీసుకోవాలో అనేది చూపించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ mutton curry రెడీ చేసుకోవడానికి కేజీ mutton తీసుకొచ్చానండి. మటన్ని బయట మార్కెట్ నుండి తీసుకొచ్చాక సాల్ట్ వాటర్లో వేసి 1 లేదా 2 సార్లు బాగా శుభ్రపరచుకొని ఇలా బౌల్లోకి తీసుకున్నాను. అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని అందులో ఒక పావు కప్పు వరకు ఆయిల్ తీసుకున్నాను. ఒక 3-4 యాలకులు, 2 అంగుళాల చెక్క, 4-5 లవంగాలు, 4-5 మిరియాలు వేసుకోండి. తర్వాత కొంచెం బిర్యానీ ఆకుని కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే సన్నగా పొడుగ్గా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొన్ని ఎక్కువగానే పడతాయండి. పెద్ద సైజు 2 ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా తరిగి ఇలా ఆయిల్లోకి వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే మనం ఈ ఉల్లిపాయల్ని ఫ్రైడ్ ఆనియన్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇందులో సన్నగా తరిగిన పుదీనా వేసుకోండి. పుదీనాని ఇలా ముందే ఆయిల్లో వేసి ఫ్రై చేయడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి బాగా పడుతుంది. పుదీనా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ముప్పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న mutton ముక్కలు వేసుకోవాలి. mutton ముక్కలన్నిటిని కూడా ఇలా ఆయిల్లో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం రెడీ చేసుకున్న పోపు అంతా కూడా మటన్కి పట్టేలాగా బాగా కలుపుకోండి. ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ముందే ఆయిల్లో వేయలేదండి, mutton ముక్కలు వేసిన తర్వాత వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ విధంగా వేయడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా కూడా mutton ముక్కలకి బాగా పడతాయి. mutton ముక్కలు ఆయిల్లో వేసి కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఒకసారి బాగా కలిపిన తర్వాత గిన్నెపై మూత పెట్టి స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ మటన్ని ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మటన్లో నుండి వాటర్ వచ్చాయి కదా, ఈ వాటర్ అంతా కూడా ఆవిరయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మటన్లో ఉన్న వాటర్ కొంచెం ఆవిరైపోయింది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకోవాలి. బాగా పండిన 2 మీడియం సైజ్ టమాటాలని ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. గిన్నెపై మూత పెట్టి మరలా ఒకసారి బాగా ఉడికించుకోండి. టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టమాటా ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో 1.5 స్పూన్ వరకు కారం వేయాలి. పెద్ద స్పూన్తో 1.5 స్పూన్ వరకు వేసాను. మీరు ఒకవేళ చిన్న టీ స్పూన్ అయితే 3 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. నాన్ వెజ్ కర్రీస్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు కరెక్ట్గా ఉంటేనే ఆ కర్రీస్ చాలా బాగా కుదురుతాయి. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలిపిన తర్వాత కారం మగ్గేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. గిన్నెపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి కారం బాగా మగ్గిపోయి ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది. ఇలా వచ్చేంత వరకు కారం మగ్గిన తర్వాత ఇందులో వాటర్ని పోయాలి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ని పోయాలి. mutton ఉడకడానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. ముక్కలు సాఫ్ట్గా అవ్వాలి కాబట్టి వాటర్ని కొన్ని ఎక్కువగానే పోయండి. ఒకసారి బాగా కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని గిన్నెపై మూత పెట్టి అందులో ఉన్న వాటర్ తోటి mutton ముక్కలు సాఫ్ట్గా ఉడికేలాగా, అలాగే గ్రేవీ తిక్కుగా అయ్యేలాగా మనం ఈ mutton ఉడికించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలిపి సరిచూసుకుంటూ ఉండాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, గ్రేవీ కాస్త తిక్కుగానే అయింది. 1 స్పూన్ వరకు ధనియాల పౌడర్, 1 స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. మనం పోపులో హోల్ గరం మసాలా వేసుకున్నాం కాబట్టి గరం మసాలా 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ధనియాల పౌడరు, గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ గ్రేవీ ఇంకాస్త తిక్కుగా అయ్యేంత వరకు, ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి ఆయిల్ ఇలా పైకి వచ్చేసింది. గ్రేవీ కూడా కాస్త తిక్కుగా అయిపోయింది. ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయాయండి. తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. 1 లేదా 2 నిమిషాల పాటు అలాగే ఉంచి ఉడికించుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టేసి మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. గ్రేవీ తిక్కుగా, ముక్కలు సాఫ్ట్గా, mutton అనేది చాలా బాగా ఉడికిపోయిందండి. కర్రీ ఇలాగుంటేనే చాలా బాగా కుదురుతుందండి. ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కలర్ఫుల్ mutton curry రెడీ అయిపోయిందండి. ముక్కలు చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి. అలాగే గ్రేవీ కూడా చాలా తిక్కుగా అయిపోయింది.
కర్రీ మాత్రం సూపర్ కుదిరిందండి. ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకొని మనం ఈ కర్రీ రెడీ చేసుకున్నాం కదా, ఫ్లేవర్లన్నీ కూడా బాగా తెలుస్తున్నాయి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కర్రీ రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఈ mutton curry ఎలా కుదిరింది, టేస్ట్ ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.